అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హలో.
హలో అన్న, రంజిత్ అన్న.
అన్న నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అన్న నేను బాలరాజ్ అన్న, నా పేరు.
ఓకే, చెప్పండి.
హైదరాబాద్. నేను జాబ్ హోల్డర్ అన్న, ప్రైవేట్.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
నేను జాబ్ హోల్డర్ అన్న, private sector, IT sector.
Okay.
నేను IT sector అయినందుకు అంటే కేటీఆర్ని పొగడడం అని, కారణానికి వీళ్ళని తిట్టడం అని కాదు, కానీ టు బీ ఫ్రాంక్ చేస్తుంటే అంటే నాకు కూడా పొలం ఉంది, అంటే నా పేరు పైన లేదు, అమ్మ నాన్న పేరు పైన ఉంటుంది ఊళ్ళో. మాది యాక్చువల్గా తాండూరు నియోజకవర్గం. ఓకే, రోహిత్ రెడ్డి ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు.
ఓకే.
అసలు ఇప్పటి వరకు ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం చేసిన ఏ కార్యక్రమం కూడా వీళ్ళు దాన్ని ముందు తీసుకెళ్ళి ఇంకా మంచిగా చేయాలి.
అవును అవును
ఎవరైనా కోరుకునేది అదే. ఇప్పుడు నేనున్నా నా ఇంటి పెద్దగా, నేను ఏదైనా చేస్తే నా తర్వాత వచ్చే వాళ్ళు దానికన్నా మంచి చేసి మంచి పేరు తీసుకురావాలి.
అవును
అది ఒక్కటి చేస్తే చాలన్నా వీళ్ళ ప్రభుత్వం. అంతే తప్ప వీళ్ళు ఏంటంటే ఏదో కక్ష కట్టుకొని మన వీళ్ళ కక్ష, వీళ్ళ ఇద్దరు మధ్య కక్షలో జనాలు చచ్చిపోతుంది, అంటే జనాలకు ఇబ్బంది అవుతుంది. ఈ చిన్న లాజిక్ ఎందుకు అర్థం చేసుకుంటలేదు, అర్థం కావట్లేదు.
అవును.
రేవంత్ రెడ్డి గారు ఆ సీఎం మా పక్క ఊరే కొడంగల్ వాళ్ళది, మాది తాండూరు కానీ వాళ్ళ పక్క ఊరు వాళ్ళది. అయినా సరే ఇక్కడ గురించి ఆలోచించట్లేదు ఆయన. అసలు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. అంటే ఒక చదువుకున్న చేతిలో రాజ్యం పెడితే బాగుంటది, ఇది నాకు చిన్న ఆలోచన. వీళ్ళు చదువుకున్నట్లు చేస్తున్నారు. అసలు వీళ్ళ మంత్రాలను చూసినా, వాళ్ళ లాంగ్వేజ్ చూసినా, అన్ని చూసినా నాకైతే అసలు ఈ జనాలకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. అయోమయంలో ఉన్నారు అందరు. పోయి పోయి ఎవరికి ఓటేసినామా అనిపిస్తుంది. అంటే నేను వేయలేదు ఆబ్వియస్ గా, బట్ ఎవరికి వేసినామా అని జనాలు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. నేనైతే తిరుగుతున్నాను కదా డైలీ, నేను కూడా చూస్తున్నా, ఎందుకు వేసాం ఈ ఓటు అనుకుంటున్నారు అసలు.
ఓకే
మీరే కొంచెం అంటే మీ షో అయితే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చూస్తాను, వచ్చేటప్పుడు చూస్తాను, మార్నింగ్ న్యూస్ చూస్తాను.
ఓకే.
ఇప్పుడు చాలా రోజులు ట్రై చేశాను, లక్కీగా ఈ రోజు నాకు కలిసింది మీతో మాట్లాడాలనిపించి. అంటే మీరు ఇన్ని రోజులు ఎక్కడ సపోర్ట్ చేసినా సరే, బట్ మీరైతే నిజానికి మాట్లాడుతున్నారు, నిజం వైపు ఉంటున్నారు, అంటే జనం వైపు ఉంటున్నారు.
Thank you అండి. Thank you, thank you,
That is greatness of your.
thank you అండి.
Keep rocking అన్న.
ఓకే.
Thank you.